Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
ఆషాఢ మాసం సందర్భంగా సఖీ జ్యువెలర్స్ నిర్వహించిన లక్కీ డిప్ సేల్ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. విచ్చేసిన కస్టమర్స్ సమక్షంలో మా గౌరవ అతిథుల ద్వారా విజేతలను ప్రకటించడం జరిగిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
అనంత.
అనంత.
మొబైల్.
Mobile.
Radha.
First winner Radha.
పంపించాలి కదా.
Claps for Radha. She's the first winner.
Phone చేద్దామా? లేదు లేదు, కానీ సార్కి సార్ ఓపెన్ చేస్తారు, సార్కి ఓపెన్ చేస్తారు.
First
Second Madhavi.
Second Madhavi. Madhavi. Radha Madhavi. Next second prize.
చేసి ఫోటో దిగి.
Suresh.
Third prize.
మీరు తీసుకోండి. ఇక్కడే మేడం, ఇక్కడే.
శ్రావణి గట్టి.
లేడీస్ అండ్
ఇక్కడే మేడం.
అత్యంత ఆకర్షణీయమైన బహుమతులతో వారి ఆషాఢ లక్కీ డిప్ సేల్ నుంచి ఈరోజు శ్రావణ మాసం దాకా వరలక్ష్మి వ్రతాన్ని ప్రాధాన్యంగా ఉండే శ్రావణ మాసం, రక్షాబంధంలో ప్రాధాన్యం తీసుకున్న శ్రావణ మాసంలో ఈరోజు వచ్చిన అతిథులతో లక్కీ డిప్ను ఎన్నుకోవడం జరిగింది. అందులో మొదటి ప్రైజు రాధ గారికి స్మార్ట్ టీని అందిస్తున్నారు.
సఖీ జ్యువెలర్స్ వాళ్ళు మన Padmavati Nagar junction లో 1 గ్రామ్ గోల్డ్ కు ప్రత్యేకంగా వీరి షాపు విశేషంగా ప్రత్యేకతను ఆదరిస్తుంది.
1 gram
ఆ తర్వాత ఇలాంటి వాళ్ళకు ఇన్సెంటివ్స్ ను ఏర్పాటు చేసి మన కస్టమర్స్ ను ఆకర్షించేందుకు ఇది ఒక మంచి ప్రయత్నం. దీని ద్వారా వాళ్ళు మంచి క్వాలిటీ గూడ్స్ ను కస్టమర్స్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
జ్యువెలర్స్ అండి, నంద్యాల. ఆషాఢ మాసం సందర్భంగా లక్కీ డిప్ సేల్ పెట్టాము. సో లక్కీ డిప్ సేల్ వచ్చేసి లాస్ట్ మంత్ 3rd నుంచి ఈ మంత్ అనగా నిన్నటి వరకు 13వ తేదీ వరకు పెట్టాము. సో అందులో మొత్తం 6 విన్నర్లు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 32 inches smart TV, second prize వచ్చేసి ప్రెస్టీజ్ బ్రాండ్ మిక్సర్ గ్రైండర్ ఇద్దరికి, థర్డ్ ప్రైజ్ వచ్చేసి Green Chef branded pressure cookers, ఇవి సార్ ముగ్గురికి. సో టోటల్లీ
మాసం సందర్భంగా ఈ శ్రావణ మాసంలో ఈ షాపు మళ్ళా regenerate చేసుకుని సఖీ జ్యువెలరీస్ వాళ్ళు బాగా డెవలప్ చేశారు.
శ్రావణ మాసం. Sakhi 1 gram gold.
ఈ దినదిన అభివృద్ధి చెందుతా ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలా, ఇంకా 4 బ్రాంచెస్ పెట్టి మన వాళ్ళందరికీ సర్వ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.
Okay, third.
Sakhi Fashion Jewelers, and this is a place where you can find a large varieties of items, ornaments, and like GJ polish, mat, where we can find a large varieties of items where for the bridal sets and everything you can find over here. And this is the best place where throughout the Rayalaseema you can't find this kind of showroom like this. It's a very pleasure to find here itself. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.